3:15 వచనం. Zephaniah chapter 3 verse 15. Zephaniah chapter 3 verse 15. మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 15వ వచనం. చిన్న ప్రవక్తల్లో జెఫన్యా ఉంటాడు. మేజర్ ప్రాఫెట్స్, మైనర్ ప్రాఫెట్స్ అని ఉన్నారు. పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలని. మరి చిన్న ప్రవక్తల్లో ఉన్నటువంటి గ్రంథంలో జెఫన్యా గ్రంథం ఒకటి. జకర్యా, జెఫన్యా. ఓకే, ఈ జెఫన్యా గ్రంథంలో అద్భుతమైన మాట, ప్రభు చెప్పిన మాటను మనం ధ్యానం చేసుకుందాం. రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు అనండి ఒకసారి.
రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు.
The Lord is with you, never again will you fear any harm. The Lord is with you, never again will you fear any harm. ఈ లోకంలో భయపడే పరిస్థితులు చాలా ఉంటాయి, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. మానవ జీవితము రోడ్డు మీద ప్రయాణం చేస్తున్న వాహనం వంటిదట. మానవ జీవితము రోడ్డు మీద ప్రయాణం చేస్తున్న వాహనం వంటిది. ఎంతమంది వాహనాన్ని చూశారు, రోడ్డు మీద ప్రయాణం చేసే వాహనము? ఓకే, దేనికి పోల్చారు? వాహనం ఏంటి? రోడ్డు మీద ప్రయాణం చేసే వాహనంతో మన జీవితం పోల్చడం ఏంటి? రోడ్డు మీద మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీ రోడ్డు మార్గమంతటా సరళంగా ఉంటుందా? కొన్ని అడ్లు ఆటంకాలు వస్తాయా?
ఆటంకాలు వస్తాయి.
రైట్. రోడ్డు మీద ఇప్పుడే ప్రారంభించారు ఒక వాహనం మీద వెళ్తూ ఉండగా ఒకే స్పీడ్లో వెళ్ళగలరా? గట్టిగా చెప్పండి.
వెళ్ళలేము.
ఒకే స్పీడ్తో వెళ్ళలేరు. అలాగే వెళ్తూ ఉండగా స్పీడ్ బ్రేకర్లు వస్తాయా?
వస్తాయి.
అంటే నీ స్పీడ్ని ఏం చేస్తాయి అవి? బ్రేక్ చేస్తాయి. నువ్వు చాలా స్పీడ్గా వెళ్ళాలనుకుంటున్నావు, కానీ స్పీడ్ బ్రేకర్ బ్రేక్ చేసి అది క్షేమమా?
క్షేమమే.
క్షేమమే. కొన్నిసార్లు మనం అతివేగంగా వెళ్తున్నప్పుడు దేవుడు బ్రేక్ చేస్తాడు మనల్ని, అక్కడ ఆపుతాడు. అది మనకు క్షేమం. లేదంటే అతివేగంగా వెళ్ళి ఏ లారీ కిందకో ఏ బస్ కిందకో బ్యాప్తిజం తీసుకోకుండా వెళ్ళిపోకుండా హాని కలగకుండా దేవుడు మనకు బ్రేకింగ్ అనేది పెట్టాడు. రోడ్డు ప్రయాణం లాంటిది అన్నప్పుడు కొన్ని చోట్ల గోతులు గోతులుగా ఉన్నటువంటి గొంతులు కలిగిన అప్ డౌన్స్ కనిపిస్తుంటాయి. రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు కొన్నిసార్లు అప్ ఉంటుంది, హిల్, కొన్ని ప్రాంతాల్లో వ్యాలీ, హిల్స్ అండ్ వ్యాలీస్. కొన్ని మార్లు ఎత్తు ప్రాంతం వస్తుంది, కొన్ని ప్రాంతాలు దిగువ ప్రాంతం వస్తుంది. కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఏకంగా రోడ్డు దిగి సైడ్ నుండి వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే బ్రిడ్జ్ కొరకు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అప్పుడు మీ బండి అంతా శబ్దం చేస్తుంది, రకరకాల పాటలు పాడతాయి, 4 టైర్లు కూడా. మీకు ఇబ్బందిగా ఉంటుంది, ఒళ్ళంతా కూడా వణికిపోతూ ఉంటుంది, మీరు కూర్చున్న సీట్లో కుదురుగా ఉండలేరు, వాహనం అంతా తల్లడిల్లిపోతూ ఉంటుంది. మళ్ళా తిరిగి మెయిన్ రోడ్ ఎక్కేంత వరకు. అటువంటి పరిస్థితులు మీరు చూసారా? చేయొద్దండి, చూడలేదా? చూసే ఉంటారు. కొన్ని చోట్ల రోడ్డు స్మూత్గా ఉంటుంది, కొన్ని చోట్ల రఫ్గా ఉంటుంది, ఆఫ్ రోడ్ ఉంటుంది, ఆన్ రోడ్ ఉంటుంది.
కొన్ని చోట్లకి వెళ్తున్నప్పుడు రకరకాల మనుషులు, రోడ్డు బాగున్నా మనం ముందు వెళ్ళేవాడు బాగుండడు. మనం లెఫ్ట్కి వెళ్దామంటే లెఫ్ట్కి వస్తాడు, రైట్కి వెళ్దామంటే రైట్కి వాడు పోడు. ఇలాంటి వాళ్ళని చూడలేదా? డ్రైవింగ్ తెలిసిన వాళ్ళు చేయెత్తండి, మీ అందరికి ఇలాంటి వాళ్ళు కనబడతారు. ఇంకెవరు అనుకుంటే ఓకే. ఆర్టీసీ బస్సు అతనే వంకరగా ఆపుతాడు బస్సు. ఎందుకయ్యా వంకరగా ఆపావు అంటే ఆ బస్సు ఏమో ఉంటుంది, 60-40 అడుగులు పొడవు ఉంటుంది. వంకరగా ఆపాడంటే ఇటు వెళ్ళలేము, అటు వెళ్ళలేము. ఆ ఎక్కించుకున్న తర్వాత ఒక సైడ్ని పడి పోవచ్చు. ఆయన వెళ్ళే స్పీడ్ ఎంత ఎక్సలేటర్ ఇచ్చినా దానికి ఒక స్పీడ్ లిమిట్ ఉంటుంది, అంతకంటే స్పీడ్ వెళ్ళదు. ఈయన వెళ్ళడు, స్పీడ్ వెళ్దని తెలుసు, కానీ అటు వాళ్ళకి సైడ్ ఇవ్వడు, ఇటు వాళ్ళకి సైడ్ ఇవ్వడు, మధ్యలో పడి వెళ్తూ ఉంటాడు. కొంతమంది వయసు పెరిగాక అప్పుడు మారుతారేమో తెలియదు. మరి కొందరు ఆటో, చిన్న ఆటో ట్రర్ర అంటే వెళ్తుంటాడు. వీడికి ఆ పక్కకు పోవచ్చు, ఎందుకంటే స్పీడ్ 30-40 ఉంటుంది. వాహనం వెళ్తున్న స్పీడ్ వెళ్తే వాహనాలందరికీ అడ్డుగా వెళ్తాడు, మధ్యలో వెళ్తాడు. రోడ్డు మీద నడిచే వాళ్ళని చూసారు ఎప్పుడైనా? అందరూ కాదు, కొంతమంది. అంత ఖాళీ ఉన్నా కూడా రోడ్డు మీద నడుస్తుంటారు మధ్యలో. ఒక అతను రోడ్డు మీద బ్రష్ చేస్తున్నాడు ఫ్రెండ్తో మాట్లాడుతూ. ఇంకేం చెప్పాలి చెప్పండి? ఖాళీ లేదా అటు పో అంటున్నాడు. మూర్ఖపు మనుషులు. అలాగే కొందరు ఇళ్ల ముందు వాళ్ళు ఏదో కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నామని చెప్పి ఇసుక మట్టి రాళ్ళు వేసేస్తారు. అరే ఆ వీధిలో వాళ్ళు బళ్ళు తీయాలి, బయటికి వెళ్ళాలి, ఆ మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే ఈ వీధిలో ఉండే వెళ్ళాలి. ఈ వీధిలో వెళ్ళే వాళ్ళందరికీ ఆటంకమే. ఇసుక మొత్తం పోసేస్తాడు. ఏంటండి మీరు కట్టుకున్నప్పుడు లేదో మేము కడుతున్నాం అంటే, రోడ్డు రహదారిని అడ్డుపరచకూడదు. దారిని మార్గముకు అడ్డు వేయవానికి శాపం వస్తుందని ఉంది బైబిల్లో. మార్గానికి అడ్డు వేయకూడదట. మార్గములో వెళ్ళే మనుషులు వెళ్ళే మార్గాన్ని అడ్డుకోకూడదు. మార్గాలు అడ్డుకుంటే దేశం బాగుపడదు, ప్రజలు బాగుపడరు, ఆ ప్రాంతం బాగుపడదు. కాబట్టి వెళ్ళేవాడిని వెళ్ళనివ్వాలి, వచ్చేవాడిని రానివ్వాలి. రహదారులు మంచిగా ఉండాలి. మార్గములు బాగున్నప్పుడే ప్రయాణాలు బాగా సాగుతాయి. రవాణా బాగా సాగినప్పుడు ఆ నగరం పైకి వస్తుంది, ఆ ప్రాంతం పైకి వస్తుంది, ఆ ప్రజలు పైకి వస్తారు. లేదంటే రోడ్డు మీదే ప్రయాణము, ట్రాఫిక్ జామ్లో 2 గంటలు 3 గంటలలో కూర్చుని ఉంటే వాళ్ళ సమయం అంతా ఎంతో ఇంటలెక్చువల్ అయి ఉండొచ్చు, అతను ఎంతో తెలివైన వాడు అయి ఉండొచ్చు. ఆ తెలివిని ఎవరికి అందించలేక కారులో బంధించబడి ఉన్నాడు. ముందుకు వెళ్ళలేడు, పని చేయలేడు. ఇలాగ వేలాది మంది ట్రాఫిక్లో చిక్కొని ముందుకు వెళ్ళలేరు, వెనక్కి వెళ్ళలేరు. పోదామని వెహికల్ బాగున్నా, డ్రైవర్ బాగున్నా ముందుకు వెళ్ళలేవు, ఎందుకంటే ట్రాఫిక్ అడ్డుగా ఉంటుంది. జీవితంలో అనేక విధాలైనటువంటి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ట్రాఫిక్, వాహనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు గేదెలు అడ్డు రావచ్చు, ఆవులు అడ్డు రావచ్చు. అందులో మన స్వతంత్ర భారతదేశంలో పంది ఎప్పుడు వస్తుందో తెలియదు, కుక్క ఎప్పుడు వస్తుందో తెలియదు. సడన్గా ముసలోడు సగం దూరం వచ్చి మారు మనసు పొంది వెనక్కి తిరుగుతాడు.
అరే ఇటు పోతాడు దాటుతాడు కదా అని మనం ఇటు తీసుకునేలాగా మళ్ళీ వచ్చి మనకే తగులుతాడు. చూసారా ఎప్పుడైనా? కొంతమంది ముసలి వాళ్ళు పాపం తెలియదు వాళ్ళకి ఎక్కడ రోడ్డు దాటాలో తెలియదు, బయలుదేరతారు బండిని చూసుకోకుండా. సగం దూరం వచ్చేసరికి మనం సడన్గా బ్రేక్ కొడుతున్నప్పుడు ఆ శబ్దాలకు వినపడి అటు వెళ్తాడని అనుకుని ఇటు తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇటు తిరుగుతాడు. సగం దూరం వచ్చి మారు మనసు పొందుతారు వీళ్ళు. మార్గం మధ్యలో చాలా ప్రమాదాలు, తల్లి చేతిని వదులుకొని పరిగెత్తే పిల్లలు రకరకాలుగా జరుగుతున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ కూడా వాహనానికి ఎదురవుతుంటాయి. అయితే ఒక మాట చెప్తాను, నీవు వెళ్తున్న వాహనానికి స్పీడ్ బ్రేకర్లు ఎదురొచ్చినా, ఒకవేళ ఎదురు వెళ్తున్న వెహికల్ నీకు అడ్డుగా వచ్చినా, మనుషుల్ని ఆపినా, ట్రాఫిక్ కానిస్టేబుల్ని ఆపుతున్నా, ఒకవేళ ట్రాఫికే నిన్ను ఆపివేసినా, ఎన్ని హెచ్చు తగ్గులు అడ్లు ఆటంకాలు వచ్చినా నీ ప్రయాణాన్ని ఆపొచ్చా? ఏంటి చెప్పండి? ఎన్ని ఆటంకాలన్నా రాని నీవు అనుకున్న గమ్యానికి చేరేంత వరకు నువ్వు డ్రైవ్ చేస్తూనే ఉండాలి, వెళ్తూనే ఉండాలి. గమ్యం చేరేదాకా ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అడ్లు వచ్చినా, ఎన్ని స్పీడ్ బ్రేకర్లు వచ్చినా, ఎంత అప్ అండ్ డౌన్స్ వచ్చినా, ఆఫ్ రోడ్ అయినా ఆన్ రోడ్ అయినా సాగిపోతూనే ఉండు. గమ్యం చేరేదాకా, గమ్యం చేరేదాకా వెళ్తూనే ఉండు. నీ ఆత్మీయ యాత్ర ప్రారంభించావు, యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకున్నావు, రక్షకుడిగా నమ్ముకున్నావు, ఆత్మీయ యాత్ర ప్రారంభించబడింది, నమ్మావు, బాప్తిసం పొందావు, మారు మనసు పొందిన నీవు రక్షణ మార్గంలోకి వచ్చేసావు. ఇక నీ ఆత్మీయ యాత్ర అనే వాహనం ప్రారంభించబడింది. విశ్వాస యాత్రలో అద్దరికి చేరేంత వరకు, ప్రభు యొద్దకు వెళ్ళేంత వరకు, పరలోక పట్టణంలో అడుగు పెట్టేంత వరకు, ప్రభు రాకడలో కొనిపోబడేంత వరకు, మనం ఈ భూమి మీద కన్ను మూసి ప్రభు యొద్దకు చేరేంత వరకు ఆత్మీయ యాత్రలో ఎన్ని అడ్లు, ఆటంకాలు, ఎటువంటి శత్రువులు, శోధనలు, ఇబ్బందులు ఎదురైనా ఆగిపోకుండా సాగిపోతా అన్న వారి చేతిని పైకెత్తగలరా?
హల్లెలూయా.
ఆగిపోవద్దు, సాగిపోతూనే ఉండు. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచుచు నీ ఆత్మీయ యాత్రలో ఆగిపోవద్దు, కానీ సాగిపో. కృపగల దేవుడు నీకు తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. రాసుకురండి కొన్ని విషయాలు. దేవుడు మధ్యన ఉంటున్నప్పుడు, అంటే మన మధ్యన ఉంటానని కోరుకుంటున్నాడు. గాడ్ సెడ్, మీ మధ్య యేసయ్య ఉండాలని కోరుతున్నాడట. ఈ వాగ్దానం ఏమనుందంటే, ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థించండి. రాజు అయిన యెహోవా, యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయం సంభవింపదు. ఎందరు జీవితాల్లో అపాయం సంభవించకూడదని ఆశపడుతున్నారు? అందరూ ఆశిస్తున్నాం. ఎవరు కూడా అపాయంలో పడాలని ఆశించే వాళ్ళే ఉండరు. అపాయంలో ఉపాయం కావాలని, అపాయంలో తప్పించబడాలని, ఆపత్కాలంలో నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తానన్నాడు ప్రభు. ఆపత్కాలంలో విడిపించే దేవుడు మన దేవుడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అయితే లేఖనాల్లో గమనించండి, మధ్య ఉన్నప్పుడే అపాయం నుండి తప్పించబడతాం. ఎవరుండాలి మన మధ్య?
దేవుడు.
ఎవరుండాలి మన మధ్య?
దేవుడు.
అక్కడ చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. యెహోవా మీ మధ్య ఉన్న ఎడల మీకు ఏ అపాయము రాదు. మధ్య ఉండడం ఏంటి? మూలన ఉండడం ఏంటి? మధ్య చేయి తిప్పండి. He wants to be in the center of our life. మన బ్రతుకులో సెంటర్ ప్లేస్లో ఆయన ఉండాలని కోరుతున్నాడు. Keep God in the center. ఇల్లంతట్లో ఆ సెంటర్లో ప్రభు ఉండాలి. నీ హృదయం అంతటి సెంటర్లో ప్రభు ఉండాలి. నీ ఇంటిలో ఆయన ఉండాలి. నీ జీవితంలో ఆయన ఉండాలి. ఆ సెంటర్ ప్లేస్ అనేది ప్రభుకి ఇవ్వాలి. దేవుని బిడ్డలారా, కొందరు దేవునికి మూలనిస్తారు. వేరే ఇతర మతాల్లో దేవుణ్ణి ఎక్కడ పెడతారు? మూలను పెడతారు. ఎక్కడ పెడతారు చెప్పండి?
మూలను.
వారు ఆరాధించే దైవాల గురించి ఆ ఊరు మూలన, ఈ ఊరు మూలన, లేకపోతే ఆ పేట మూలన, లేదా ఆ సందు మూలన ఉంటాడు. వాళ్ళు అలా ఆరాధన చేస్తారు. వాళ్ళు మనం తప్పట్టనక్కర్లా, వాళ్ళ ఆచారం అది, వాళ్ళ కార్యక్రమాలు అవి. కానీ ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుడు మూల నుండే దేవుడు కాదు, మధ్య నుండే దేవుడు.
ఆమేన్.
మధ్యనున్నప్పుడు ఆయన రక్షిస్తాడు. ఆ మధ్య స్థలం దేవునికి ఇవ్వాలి మనం. ఆ center place. Who is in your center, center of your heart? నీ హృదయంలో ఆ మధ్య స్థానాన్ని ఎవరు తీసుకున్నారు? నీవు కూడా ప్రభుని ఒక మూలన పెడుతున్నావా? ప్రభును మూలన పెట్టడం ఏంటి, మధ్యన ఉంచడం ఏంటో చెప్తాను. దేవుని చిత్త ప్రకారంగా జీవించాలనుకున్నవాడు, దేవుని చిత్తానుసారంగా జీవించాలనుకున్నవాడు ప్రార్థించి, దేవుడా నీ చిత్తమే, నీ చిత్తమే నాలో జరుగునుగాకని ప్రార్థించి ప్రభు మీద ఆధారపడుతున్నప్పుడు నువ్వు దేవుణ్ణి మధ్యలో పెట్టుకున్నావు. అలా కాకుండా ప్రభు, మరొక వ్యక్తి, ఇద్దరు ప్రయాణం చేయాలనుకుంటున్నారు. ఒక అతను ప్రార్థిస్తున్నాడు, ప్రభు నేను ఢిల్లీ వెళ్ళాలా లేదా, నీ చిత్తం అయితే తీసుకువెళ్ళు, లేదంటే ఈ ప్రయాణం ఆపే అని ప్రార్థన చేశాడు. మరొక అతను ఢిల్లీకి ముందే టికెట్ కొనుక్కున్నాడు. చెప్పండి,
ఢిల్లీకి ముందే టికెట్ కొను, టికెట్ కొనుక్కు,
ఢిల్లీకి ఏం చేశాడు? టికెట్ కొని ఎక్కడ పెట్టుకున్నాడు? జేబులో పెట్టుకున్నాడు. ప్రభువా నీ చిత్తమా కాదా, నువ్వు వద్దంటే ఆగిపోతా, కానీ వీడు ఆగడు. ఏం కొనుక్కున్నాడు?
టికెట్ కొనుక్కు
ముందే కొన్నాడు. ఢిల్లీకి వెళ్ళాలని టికెట్ ముందే కొని పెట్టుకున్నాడు. ఇప్పుడు గల్లీలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని?
వెళ్ళాలి.
ఢిల్లీకి వెళ్ళాలా గల్లీలో ఉండాలా అని. దేవుని బిడ్డలారా, కొంతమంది ప్రార్థనలు అలా ఉంటాయి. ముందే ఫిక్స్ అయిపోతావు, కానీ దేవుని చిత్తం చేయాలన్నట్టుగా ప్రార్థన చేస్తావు. ఇక్కడ ఒక వ్యక్తి ప్రార్థిస్తున్నాడు. అలాగే కొంతమంది యవనస్తులు ఒక వ్యక్తిని వివాహం చేసుకోవాలని డిసైడ్ అయిపోతారు. మళ్ళీ ప్రార్థించడు, ప్రభువా నీ చిత్తమైన లైఫ్ పార్ట్నర్ని నాకు ఇవ్వు నాయన. ఆల్రెడీ ఒక పార్ట్నర్ పెట్టేశావు, ఎక్కడ? హృదయంలో పెట్టావు. నీ హృదయంలో పెట్టేసుకున్నావు, మనసులో పెట్టుకున్నావు, ఆ వ్యక్తి కావాలని కోరుతున్నావు. బయటికి మాత్రం ప్రార్థిస్తున్నావు, నీ చిత్తమైన వ్యక్తే కావాలి, నీ చిత్తం కాకపోతే వద్దు ప్రభు అంటున్నావు. మరొక వ్యక్తి ఎవరిని హృదయంలో పెట్టుకోకుండా ప్రార్థిస్తున్నాడు, ప్రభువా నీ చిత్తమైన భాగస్వామితో నా వివాహం జరిగించు, ఎవరి మనసు ఎలాంటిదో నాకు తెలియదు, బయటకు అందరూ బాగానే కనిపిస్తారు అనండి ఒకసారి.
బయటికి అందరు బాగానే కనిపిస్తారు.
అవును కదా, బయటకు అందరూ బాగానే కనిపిస్తారు, బాగానే కనబడడానికి ప్రయత్నం చేస్తారు, మంచిదే, తప్పేం కాదు.
ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలియదు. వాళ్ళ మనసు ఎలాంటిదో, వాళ్ళు ఎలా మారిపోతారో, ఇప్పుడు ఇలా ఉండొచ్చు, రేపు ఎలా మారుతారో తెలియదు. కానీ వ్యక్తి జీవితం అంతా ఎరిగిన వాడు ఎవరు? దేవుడు. కాబట్టి దేవా, నీ చిత్తమా కాదా? ఇప్పుడు మాటలు బాగానే ఉన్నాయి, ఇప్పుడు చూపులు బాగానే ఉన్నాయి, కానీ రేపు ఇవన్నీ మారిపోతాయేమో. కనుక నేను నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను, నీ చిత్తమైన వ్యక్తితో నా వివాహం జరిగించమని యవనస్తులు ప్రార్థన చేసుకోవాలి. నా చిత్తము కాదు దేవా, నీ చిత్తమే సిద్ధించు. నా చిత్తము కాదు, నీ చిత్తమే జరుగును గాక. ఈ ప్రార్థన యేసునాథుడు మనకి భూమి మీద ఉన్నప్పుడు నేర్పించాడు. ఆయన ఆత్మస్వరూపిగా మనమంతా అలా ప్రార్థించాలని కోరుతున్నాడు. దేవుని చిత్తం ఎప్పటికైనా the best నీకు ఇస్తుంది. మన చిత్తం వేరు, దేవుని చిత్తం వేరు. అనండి ఒకసారి.
మన చిత్తం వేరు, దేవుని చిత్తం వేరు.
మన చిత్తము కొంతవరకు ఉపయోగపడుతుంది, దేవుని చిత్తము పర్ఫెక్ట్గా నడిపిస్తుంది ఖచ్చితంగా. అందుకే దేవుణ్ణి మధ్యలో కలిగి జీవించు. Keep God first, keep God the center of your life. దేవుణ్ణి హృదయం మధ్యలో పెట్టుకో. ఈ మాట పాత నిబంధనలు మీరు చదివితే దేవుడైన ప్రభు మోషేతోనూ అహరోనుతోనూ అక్కడ ఇజ్రాయెల్ సమాజంతో చెప్పాడు, మీరు టెంట్లు వేసుకోండి, కానీ నా కొరకు ఒక టెంట్ వేయండి. మీ దేవుడైన నేను మీతో తోడుగా ఉండి మిమ్మల్ని కాపాడి నడిపించాలి అంటే ఆ మధ్యలో నాకు టాబర్నకల్ ఏర్పాటు చేయండి. నేను ఆరాధించబడేటువంటి ఆ స్థలము ఆ పేటకు మూల ఉండకూడదు, మీ పాలెంలో మధ్యలోనే ఉంటానన్నాడు. పాలెం మధ్యలో అనండి గట్టిగా.
పాలెం మధ్యలో.
పాలెం మధ్యలో ఉంటాడా, కార్నర్లో ఉంటాడా దేవుడు?
మధ్యలో.
మర్రి చెట్టు కింద ఉండే దేవుడు కాదు, చెట్ల కింద ఉండే దేవుడు కాదు, గోడల మీద ఉండే దేవుడు కాదు. ఈయన గోడల మీద ఉండడు, చెట్ల మీద ఉండడు. ఈయన ఎక్కడ ఉంటాడంటే నీ హృదయంలో ఉంటాడు, హృదయ గోడల్లో ఉంటాడు, హృదయంలో ఉండాలని ఆశపడుతున్నాడు. Praise the Lord. వాళ్ళు వచ్చి ఒకరు అడిగారట, ఏమిటండి మీ యేసుప్రభు నాకు కనబట్టలేదు, చర్చిలోకి వచ్చాను, అక్కడ ఒక ఆయన ప్రసంగిస్తున్నాడు, అందరూ కూర్చొని వాక్యం వింటున్నారు, అదేంటంటే యేసుప్రభు విగ్రహం లేదే, యేసుప్రభుని ఆరాధించి పూజించాలని వచ్చాను కదా, పువ్వులు తీసుకొచ్చాను, పండ్లు తీసుకొచ్చాను, యేసుప్రభుకి ఆరాధన చేద్దామని. అప్పుడు అక్కడున్న సేవకుడు చెప్పాడమ్మా, యేసుప్రభుకి పువ్వులు అక్కర్లేదు, పండ్లు అక్కర్లేదు. ఎందుకని? ఇక పువ్వులు చేసిన వాడు ఆయనే కాబట్టి ఆయనకి పువ్వులు అవసరం లేదు. పండ్లను చేసినవాడు ఆయనే కాబట్టి ఆయనకి పండ్లు అవసరం లేదు. టెంకాయలు చెట్లు చేసినవాడు ఆయనే కాబట్టి ఆయనకి ఏమక్కర్లేదు, టెంకాయలు అవసరం లేదు. మరి ఎలా ఆరాధించాలంటే ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. మరి ఆయన కనబట్టలేదు కదా, అటు గోడ మీద కనబడలేదు, అక్కడ కనిపించట్లేదు కదా. ఆయన గోడ మీద ఉండేవాడు కాదు, ఒక బొమ్మలో ఉండేవాడు కాదు. ఆయన ఆత్మస్వరూపి, నీ హృదయ గుండెల మధ్యలో ఉంటాడు. నువ్వు ఆరాధన చేస్తే నీలోకే స్వయంగా దిగి వస్తాడు. ఆయన నీ చుట్టూ ఆవరించున్నాడు. చేయి తిప్పండి ఒకసారి.
దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఎలా ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతోనూ. సో టాబర్నకల్ అనేటువంటిది ప్రత్యక్ష గుడారము మధ్యలో ఉండాలన్నాడు ప్రభు. చుట్టూ టెంట్లు వేసుకునేవాళ్ళు ఇజ్రాయేలీలు. మధ్య భాగం అంతా దేవునికి అప్పగించేవారు. ఆ మధ్య ప్లేస్ అంతా, సెంటర్ ప్లేస్ అంతా దేవుని సన్నిధి ఉండాలని ఆ ప్రత్యక్ష గుడారానికి స్థలం వదిలేసిన తర్వాతే టెంట్లు వేసుకునేవాళ్ళు. 12 గోత్రాలు, 12 ట్రైబ్స్, 12 గోత్రాలు కరెక్ట్గా లెక్కలు కట్టుకొని వాళ్ళు టెంట్లు వేసుకుని వారి భార్య బిడ్డలందరూ నివసిస్తున్నప్పుడు మధ్యలో సెంటర్ భాగానికి వచ్చేసరికి అక్కడ ఊరు పెద్ద, గ్రామ పెద్ద, పంచాయతీ కాదు, అక్కడ దేవుని సన్నిధి అనండి గట్టిగా.
దేవుని సన్నిధి.
దేవుని సన్నిధి. ప్రత్యక్ష గుడారంలో షెకీనా గ్లోరీ ఆఫ్ గాడ్, దేవుని యొక్క మహిమ దిగి వస్తుండేది. రాత్రి వేళ వారిని కాపాడుటకు అగ్నిస్తంభంలోను, పగటి వేళ మేఘస్తంభంలోను దేవుడు వారిని నడిపించాడట. ఎప్పుడు? మధ్యలో దేవుడిని వారు కలిగి ఉన్నప్పుడు. ఆ మధ్య స్థానాన్ని ఎప్పుడైతే దేవునికి ఇచ్చారో రాత్రంతా వాళ్ళ జీవితాల మీదకి కీడు రాకుండా అగ్నిస్తంభం ఉండేది. ఏడు అగ్నిస్తంభం వల్ల ప్రయోజనం ఏంటి? వింటర్లో బాగా చలేస్తున్నప్పుడు హీటర్ పెట్టుకుంటారు. ఎంతమంది గుర్తుంది? చేయెత్తిన హీటర్ ఆన్ చేస్తారు. ఏంటి ఆ హీటర్ ఏమిస్తుంది? వేడినిస్తుంది. ఒకటి అగ్నిస్తంభం వల్ల వీళ్ళందరి పాలాల్లోకి ఆ చల్లదనం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, జలుబులు రొంపలు రాకుండా, దగ్గులు ఆస్తమా రోగులు కాకుండా రాత్రంతా అగ్నిస్తంభం మండుతుంది, చక్కని వెచ్చనితనం, అంతేకాకుండా వెలుగు, రాత్రి వెలుగు. రెండవది, శత్రువులు వీళ్ళని అటాక్ చేయాలని వచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. శత్రువులకు దూరం నుండి చూస్తున్నప్పుడు ఏం కనబడేది? అక్కడ మండుతున్న ఒక పెద్ద స్తంభం. దాన్ని గమనించగానే ఎవడైనా ముందుకు రాగలడా? గట్టిగా చెప్పండి.
రాలేడు.
ఒకవేళ వస్తే ఏమవుద్ది అనుకుంటాడు? మాడి మసైపోతాం రా నాయనా అని చెప్పి అగ్నిస్తంభం దగ్గరికి వచ్చేవారు కాదు. అప్పుడు వీరు సురక్షితంగా కాపాడబడేవారు. మధ్యస్థానాన్ని ఎప్పుడైతే దేవునికి ఇచ్చారో రాత్రంతా ప్రతి రాత్రి కాపాడడానికి దేవుడు అగ్నిస్తంభంలో వారికి తోడుగా ఉన్నాడు. అలాగే పగటి వేళ మేఘస్తంభం ఎందుకంటే మనం మిట్ట మధ్యాహ్నం ఎండల్లో పడి నడుస్తున్నప్పుడు ఎర్రని ఎండ మన తల మీద పడుతున్నప్పుడు మనం ఏం కావాలని కోరుకుంటాం?
నీడ.
గట్టిగా చెప్పండి.
నీడ.
నీడ కొరకు ఏం పెట్టుకుంటారు?
గొడుగు.
గొడుగు లేకపోతే అట్టలో.
తలపాగా.
ఆఫ్రికా వెళ్ళినప్పుడు వాక్యం చెప్తుండగా 4 గంటలకే ఆరాధన పెట్టారు. సాయంకాలం మీటింగ్ ఎప్పుడంటే 4 గంటలకి. ఇది 4,000 చూపించండి. 4 o'clock. 4 o'clock ఏముంటుంది?
ఉంటుంది.
ఎండ విపరీతంగా ఉంటుంది. అసలే నల్ల బంగారాలు అక్కడంతా, ఎందుకంటే భయంకరమైన ఎండ. ఆ స్కిన్ ఎంత తెలుపున్నా ఏమైపోతాం మనం? ఒక 6 నెలలు ఉంటే నల్లమాణిక్యాలు అయిపోతాం.
నల్లగా అయిపోయింది.
సో అంత ఎర్రని ఎండ. ఏ 4 గంటలకు ఎందుకు పెట్టారు మీటింగ్ అని అడిగా. 6 తర్వాత మీటింగ్ పెట్టడానికి పర్మిషన్ లేదండి. ఎందుకని? అడవి మృగాలు, క్రూర మృగాలు సంచరించే ప్రాంతాలు. వీళ్ళు పల్లెల నుండి గ్రామాల నుండి వచ్చారు. తిరిగి వెళ్తున్నప్పుడు చీకట్లో వెళ్తే పులో అడవి దున్నలో, చిడతపులిలో అటాక్ చేసే అవకాశం ఉంది. కాబట్టి పగలుండగానే, ఎండ ఉండగానే ఇంటికి వెళ్ళిపోవాలి. వీళ్ళు గ్రూపులు గ్రూపులుగా వస్తారు. మధ్యలో ఎండలో నిలబడి నేను ప్రసంగం చేయాలి. మరి వాళ్ళంతా ఎలా కూర్చుని వాక్యం వింటారు ఇంత ఎండలో అనుకున్నాను. వాళ్ళు తెలివైన వాళ్ళు. అందరూ తలా ఒక అట్టముక్క తెచ్చుకున్నారు. చెప్పండి, ఏం తెచ్చుకున్నారు? అట్టముక్క తెచ్చుకొని, చెప్పు బాబు, ఎంత చెప్పినా పర్లేదు చెప్పండి అంటున్నారు. నేను వాక్యం చెప్తుంటే మధ్యలో మధ్యలో నిలబడి హల్లెలూయా చెప్తున్నారు, కూర్చుంటున్నారు. వాళ్ళకి వాక్యం తాకిందనుకోండి, పక్కనోడిని పట్టించుకోరు, నిలబడి thank you Jesus అని చెప్పి కూర్చుంటాడు. ఎందుకంటే వాక్యం వాడిని ఏం చేసిందట?
తాకింది.
దేవునికి విడుదల ఇవ్వగల శక్తిమంతుడు అన్నంటే బంధకాల్లో ఉన్నాడు ఏం చేస్తాడు?
ఆమేన్.
నిలబడి దేవానికి స్తోత్రం అని చెప్పి కూర్చుంటాడు.
దేవుని స్తుతించి
మనం పక్కోళ్ళు చెప్తే చెప్తాం, పక్కోళ్ళు హల్లెలూయా అంటే అంటాం. మనకు మనంగా స్పందించం. మనకు సిగ్గు ఎక్కువ, భయం ఎక్కువ. నిజమా కాదా? ఆఫ్రికాలో ఫోటోలు తీసుకుంటున్నప్పుడు అందరినీ నిలబడి ఫోటో తీస్తున్నాడు. చీజ్ అనమన్నాడు. ఏమన్నాడు? చీజ్ అంటే ఏంటి? ఆ? నవ్వమని. మీరు అనండి ఒకసారి చీజ్ అని. చీజ్ అంటే ఏమొచ్చాయి బయటికి? స్పష్టంగా అనండి, చీజ్ అనండి. మీ పళ్ళన్నీ బయటికి కనపడ్డాయి. పోనీ మనకు చీజ్ అది ఇంగ్లీష్ పదం, మనకెందుకులేండి, మనం తిన్నాం కదా చీజ్ అంటే. పన్నీర్ అనండి ఒకసారి.
పన్నీర్.
ఆ నీరు అనేసరికి ఏమైపోయింది? పళ్ళన్నీ బయటికి కనపడ్డాయి. అవునా? ఏది అనండి ఒకసారి.
పన్నీర్.
Praise the Lord. వాడు కెమెరామెన్ అంతసేపు మొత్తుకున్నా, నాతో వచ్చిన మన ఇండియన్ బ్రదర్స్ ఫోటో అయిన తర్వాత అతను అప్పటికప్పుడే ప్రింట్ అయిన ఫోటో బయటకి ఇచ్చాడు. ఇస్తే అందరూ నల్లబంగారాలన్నీ తెల్లగా మెరిసిపోతున్న పళ్ళతో కనపడ్డారు. భలే నవ్వుతున్నారు. వాళ్ళని చూసినప్పుడు నవ్వు అనిపించింది. మనోళ్ళు మాత్రం మూతి ముడుచుకొని, ఏమిట్రా మనం కొండముచ్చుల్లాగా ఉన్నామేంటి? మనం బాగా నవ్వాలి కదా, దేవుడు మనకు అన్నీ ఇచ్చిన మనం ఎందుకు సంతోషించట్లేదు, మనం ఎందుకు నవ్వట్లేదు? ఫోటో అనేసరికి నీళ్ళకుపోతాం, భయపడిపోతాం. ఒక విధమైన భయం మనల్ని నిలబడి చేస్తుంది. బయటికి రావాలి మనం. సంతోషంగా నవ్వండి. ఎవరేమనుకుంటారో మనకు అనవసరం. ప్రభు మనతో ఉన్నాడా, దేవుడు మనతో ఉన్నాడా? సంతోషంగా ఉండండి, దేవుని స్తుతించండి, ఆనందించండి. ప్రభు మరలా చెప్తున్నాను, ప్రభులు ఆనందించండి. వీళ్ళు చూడండి, వీళ్ళు ఆనందంగా ఉన్నట్టుందా? అసలు వీళ్ళు చూస్తే నవ్వు వస్తుందన్న వాళ్ళు చేయి చూపించండి. అవునా? నవ్వాలనిపిస్తుందా మీకు? వాళ్ళ దగ్గర బంగారం ఉందని నవ్వుతున్నారా? వెండిని చూసుకున్నా, బంగారాన్ని చూసుకున్నా, అందాన్ని చూసుకున్నా కాదు. దేవుడు మనిషిగా పుట్టించాడు. ఆనందం అనేటువంటి దాన్ని దాచుకోవడానికి కాదు, సంతోషంగా నువ్వు నవ్వి ఇతరులు కూడా నవ్వించేలాగా, నువ్వు సంతోషంగా ఉండి ఇతరులు కూడా సంతోషం పంచేలాగా, దేవుని ప్రేమను పంచేలాగా, దేవుని దయలో నువ్వు బలపడాలా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే విధంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. Praise the Lord.
Hallelujah.
Hallelujah.
Hallelujah.